Hello friends, last time వీడియోలో మనం మాట్లాడుకున్నాం కదా, నెక్స్ట్ టైం సండే ఛాలెంజ్ అనుకొని మనకి శ్రావణ్ అని చెప్పి దివ్య ఇద్దరు సబ్స్క్రైబర్స్ మనకి కామెంట్ పెట్టారు. దాని ప్రకారంగా గప్చుప్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఎవరు? నేను, నా అల్లుడు. ఓడిపోయిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే చేయాలి ఎవరైనా సరే, ఓకేనా? అంటే మా ఇద్దరు దాంట్లో. చలో ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అగు వన్ టూ త్రీ కౌంట్ లేదా?
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
చలో టైమింగ్ స్టార్ట్ అయింది.
ఆగండి.
ఆగండి, టైం స్టార్ట్
అది
ఓకేనా?
కాలేదు.
స్టార్ట్.
చలో.
టూ.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా.
పర్లేదు పర్లేదు.
ఆనియన్ వేసుకుంటున్నాను.
Come on Mahesh, Vamshi, come on come on. Over fast. Five hundred ఎవరికో ఈరోజు
ఓకే.
చూద్దాం, ఎవరు ఎవరు విన్ అవుతారో చూస్తాం. ఎవరు ఫైవ్ హండ్రెడ్ వచ్చినా ట్రీట్ ఇవ్వాలి మాకు. మహేషా వంశీయా చూడాలి, తమ్ముడా అల్లుడా కొడుకా. కమాన్, ఇద్దరికి త్రీ త్రీ ఉన్నాయి, త్రీ త్రీ ఈచ్ వన్.
నోట్లో కూడా ఏముండొద్దు.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
లేకుంటే ఛాలెంజ్ కంప్లీట్ కాదు. నీట్గా తినాలి, ప్లేట్లో కూడా ఏమి ఉండద్దు, ఏముండద్దు ప్లేట్లో, ఇప్పుడే చెప్తున్నా. చూద్దాం ఎవరు విన్ అవుతారో చూద్దాం.
మామయ్య వినుపో.
కంప్లీట్ కంప్లీట్ అయిపోవాలి, ఏముండద్దు. Yeah Vamshi, you are done.
నోట్లో.
నోట్లో కూడా కంప్లీట్ కావాలి, చూద్దాం. ఉంది ఇంకా, మీది ఉంది, మీది ఉంది ఇంకా. లేదు లేదు కంప్లీట్. వంశీ విన్.
ఫ్రెండ్స్, నా అల్లుడు ఎంత ఎంతసేపు అయింది? టూ టెన్ మినిట్స్లో కొట్టేసిన కప్పు. I'm loss, నేను ఓడిపోయినా, వాడికి పే చేయాల్సిందే. ఓకే ప్లీజ్, నా ఫోన్ ఎక్కడుంది? ఫ్రెండ్స్, నేను ఓడిపోయాను, నా అల్లుడు గెలిచిండు. ఇది మా అల్లుడు ఫోన్, ఇది చూడండి. వాడికి ఫైవ్ హండ్రెడ్ నేను ఆన్లైన్ చేశాను. అట్లనే మీకు బాగా నచ్చుంటే మంచి ఛాలెంజ్లు మీరు పెట్టండి, కంపల్సరీగా నేను పార్టిసిపేట్ చేస్తాను. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, love you all.